అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో మనం గణపతికి తలపాగాని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. చూడండి, ముందుగా ఇలా ఒక క్లాత్ని అయితే తీసుకోవాలి. మీరు మీ గణపతి సైజుని బట్టి మీరు క్లాత్ని అయితే తీసుకోవాలి. పెద్ద గణపతి అయితే ఒక బ్లౌజ్ పీస్ సరిపోతుందండి. మాది చిన్న గణపతి కాబట్టి నేను చిన్నగా తయారు చేస్తున్నాను. చూడండి, ఇలా మనం తీసుకున్న క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసుకుంటూ నేను వీడియోలో చూపించే విధంగా ఇలా ఫోల్డ్ చేసుకుంటూ వెళ్ళాలి. చూడండి, ఇలా అంతా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఒక సైడు ఇలా ఒక రబ్బర్ని తీసుకుని చూడండి, ఇలా రబ్బర్ తీసుకుని ఇలా వేయాలి. చూడండి, ఇలా 2 సార్లు అయితే వేయాలి. ఇలా వేసుకున్న తర్వాత చూడండి, ఒకసారి ఇలా మొత్తంగా ఇలా ఒకసారి సెట్ చేసుకోవాలి. ఇలా సెట్ చేసుకొని బ్యాక్ సైడ్ తిప్పి చూడండి, ఇలా అయితే ఫోల్డ్ చేసుకోవాలి. చూడండి, నేను వీడియోలో చూపించే విధంగా ఇలా అంతటిని ఇలా పెట్టి ఇలా ఫోల్డ్ చేసుకుంటే మనకు ఎంతో అందమైన వినాయకుని తలపాగ అయితే రెడీ అయిపోతుందండి. చూడండి, ఈ తలపాగా వినాయకునికి పెడితే చాలా చాలా అందంగా ఉంటుందండి. మనం మట్టి వినాయకుడిని అయితే తీసుకున్నాము. చూడండి, ఇప్పుడైతే నా దగ్గర ఉన్న మట్టి వినాయకునికి పెట్టి చూపిస్తున్నాను. చూడండి, చూడండి ఎంతో అందంగా ఉంది కదా. మనం ఏ డెకరేషన్ చేయకపోయినా ఇలా తలపాగా పెడితే చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. ఈ స్వామి ఎంత బాగా ఉన్నాడు కదా. మీరు కూడా ఇలా ఇంట్లోనే ఈజీగా తలపాగాను రెడీ చేసి ఇలా మీ దగ్గర ఉన్న వినాయకునికి పెడితే చాలా అందంగా ఉంటుందండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe to our channel.